హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను వంకాయ ఎగ్ పులుసు చేశానండి. ముందుగా ఒక హాఫ్ కేజీ వంకాయలను తీసుకొని కట్ చేసేసుకుని పక్కన పెట్టుకున్నానండి. ఒక బాండీ తీసుకుని దానిలోకి వంకాయ ముక్కలను వేసుకోవాలండి. 2 ఆనియన్స్, ఒక పచ్చిమిర్చిని కూడా కట్ చేసుకుని వేసుకోవాలండి. రుచికి సరిపడా సాల్ట్, కొంచెం పసుపు, కొంచెం జీలకర్ర, 2 టేబుల్ స్పూన్స్ కారం, 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ కూడా వేసేసుకున్నానండి. కొంచెం కరివేపాకు, 5-6 దంచిన వెల్లుల్లి రెబ్బలను కూడా వేసుకుని ఒకసారి కలిపేసేసుకుంటున్నానండి. ఇవన్నీ కలిసే వరకు మనం మంచిగా కలిపేసేసుకోవాలండి. వీడియోలో చూపిస్తున్న విధంగా కలుపుకోవాలండి. నేను టమాటాలు ఏమీ వేయలేదండి. దీనిలో పులుపు కోసం నేను చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును నానబెట్టుకుని ఉంచుకున్నానండి. ఇలా కలుపుకున్న తర్వాత హాఫ్ గ్లాస్ వాటర్ పోసేసుకుని స్టవ్ ఆన్ చేసుకుని పెట్టుకుంటున్నానండి. ఈ వంకాయ ముక్కలను మెత్తబడే వరకు ఉడికించుకుంటున్నానండి. ఈ వంకాయలు ఉడికేలోపు నేను ఎగ్స్ని కూడా బాయిల్ చేసుకుంటున్నానండి. ఒకసారి వంకాయ ముక్కలను కలిపేసేసుకుంటున్నానండి. మనకి కొంచెం ఉడికిని ఇంకొక 5 మినిట్స్ అయితే మెత్తగా అయిపోతాయండి. ఈ వంకాయ ముక్కలు ఉడికిపోయిన తర్వాత నేను చింతపండు గుజ్జును కూడా వేసేసుకున్నానండి. వేసుకుని సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకుని ఈ టైంలో సాల్ట్ వేసేసుకోవచ్చండి. బాయిల్ చేసిన ఎగ్స్ని కూడా వేసేసానండి. చాలా ఈజీ రెసిపీ అండి, టేస్ట్గా కూడా ఉంటుంది, ఈజీగా కూడా చేసేసుకోవచ్చు. ఒక 5 మినిట్స్ ఉడికించుకుంటే చాలండి. లాస్ట్లో నేను కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేశాను. ఎంతో టేస్టీ టేస్టీ అయిన వంకాయ ఎగ్ పులుసు రెడీ. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. ఇలాంటి మోర్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.